ముద్దుబిడ్డ, మన ఆంధ్రుల ఆరాధ్యం, మన విజయనగర సామ్రాజ్య అధినేతగా ఐదు వందల పదహారు సంవత్సరాలైన సందర్భంగా విజయనగర సామ్రాజ్య కీర్తిని, ఈ యొక్క భారతీయ దేశ కీర్తిని దేశ నలుమూలలా చాటినటువంటి పరిపాలన దక్షకుడు మన శ్రీకృష్ణదేవరాయ.
వ్యవస్థాపకుడు శ్రీకృష్ణదేవరాయలు ఐదు వందల పదహారవ పట్టాభిషేక మహోత్సవం సందర్భంగా ఈరోజు బేతంచెర్ల పట్టణంలో పాత బస్ స్టాండ్ నందు ఆయనకి నివాళులు అర్పించుకుంటూ ఆయన చేసిన ప్రతి ఒక్క కీర్తిని కొనియాడుకుంటున్నాం. ఆ శ్రీకృష్ణదేవరాయలు మహానుభావుడు దేశంలో నలుమూలల ఆయన చరిత్ర వ్యాప్తి చెందే విధంగా పరిపాలన అందించాడు. ఆయన పరిపాలనను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలి. ఎన్నో చెరువులు, ఆనకట్టలు, ఇల్లు, గోపురాలు రకరకాలుగా చేసి అష్టదిగ్గజ కవులను కూడా చాటిన అష్టదిగ్గ కవులను కూడా ఆయన కొలువులో పోషించిన వ్యక్తి, కళా పోషకుడు. అదేవిధంగా ఆముక్తమాల్యద రచించిన మహా గ్రంథకర్త, తెలుగు దేశ భాషలందు తెలుగు భాష తెలుగు లెస్స అని చాటిన మహనీయుడు, ఆయన ఆదర్శప్రాయుడు. ప్రతి ఒక్క ఈరోజు రాజకీయ నాయకులు కానీ ప్రతి ఒక్క వ్యక్తి కానీ ఆయనను ఆయన పరిపాలనను ఆదర్శంగా తీసుకోవాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం. అందరికీ చాటి చెప్తున్నాం.